హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ఈరోజు మనం ఉన్నాము dhoolpetలో ఉన్నాము. మనం వినాయకుల్ని చూడడానికి వచ్చినాం, చూసి అందులో బుక్ చేయాలి. పోయిన వారం గిట్ట చూసినాం, కాకపోతే వీడియో తెలియదు. ఈ వారం వీడియో తీసి బుక్ చేసి పోదానికే వచ్చినాము. మీకు ఈ dhoolpetలో వినాయకులు ఎట్లున్నాయి, ఎంతలు ఉన్నాయి, ఏ ఏ మోడల్ ఉన్నాయో ఈ బ్లాగ్లో చూడండి. ఇక్కడ ఒక షెడ్లోకి వచ్చినాం. ఇక్కడ ఈ తీరు ఈ మోడల్ వినాయకులు ఉన్నాయి. కింద ఆంజనేయుడు, పైన వినాయకుడు. మస్తు ఉంది ఇది. చాలా వాటికి ఇంకా కలరే లేదు. మేము ప్రతిసారి పెట్టిన కాంచి హైదరాబాద్లోనే విగ్రహాలు తీసుకొని వెళ్తున్నాము. ఇప్పటికీ టిక్ అనేది చూడడానికి వచ్చినాము.
హైట్ ఓకేనా ఇది? అందుకే నీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని.
మన బ్యాచ్లు మొత్తం ఇక్కడ ఉండు. కళ్యాణ్ గాడు వచ్చిండు, సంత్ గాడు వచ్చిండు, నితిన్ గాడు, రవి గాడు, సందీప్ గాడు, తొట్లంకడు, నేను అందరం కలిసి వచ్చినాం. మనం ఈ dhoolpetలో ఎక్కడ చూసినా మనకు వినాయకుని విగ్రహాలే ఉంటాయి. ఈ విగ్రహం బాగుంది. ఇలా డేట్ వచ్చేసి ఎయిటీన్ ఆగస్ట్ ఎయిటీన్. మనకు వినాయక చవితి వచ్చేసి సెప్టెంబర్ సెవెన్ అనుకుంటా. ఇప్పటి నుంచే విగ్రహాలు తీసుకుపోతారు, ఇక్కడ తీసుకోవడానికి వచ్చారు. ఇది ఇదివరదాకా అక్కడ చూసిన మోడల్ సేమ్. మస్తు మస్తు ఉన్నాయి అసలు. ఈ విగ్రహాలు మస్తు పెద్దగా ఉన్నాయి.
అరే నేను ఎంత
నువ్వు చెయ్యి కాడికే ఉన్నావు వెంకటేష్ గా. దాదాపు మస్తు పెద్దగా ఉన్నాయి. కాకపోతే ఉన్న ప్లేస్ అయితే చిన్నది, కాకపోతే దాంట్లో పెద్ద పెట్టిర్రు. తీసే రోజు అయితే ఎటు చేసినా తీస్తారు దాంట్లో నుంచి. ఈ చిన్న చిన్న గల్లీలా గిట్ట ఉంటాయి, గల్లీల నుంచి గిట్ట బయటికి తీస్తారు. మనోళ్ళు ఇది చూసిర్రు బొమ్మ, దీనికి ఫిఫ్టీ కేనంట, యాభై వేలు అంట.
ఎక్కడ చూసినా చిన్న చిన్న గల్లీలో, ఏ గల్లీలో చూసినా వినాయకులు. ఇక్కడ సేట్ ఏంది బేరాలు మొత్తం చెప్తారు. ఎంత సేటు?
అది మాత్రం తీసుకున్నాను ఊళ్ళో వినాయకుడే అంటున్నాను.
అది పోయినసారి ఇదే టీము వినాయకుడు. ఇది మస్తు ఉంది వినాయకుడు.
వేసుడే బుక్ చేసుడే ఇక పైసలు కొట్టు, బుకింగ్ పైసలు అంట.
ఈ విగ్రహం చూడండి అసలు.
వాయిస్ రికార్డ్ చేస్తున్నా ప్రతిసారి పెడతా ఎప్పుడో కానీ రెండు వీర్లు అంటే కదా తెలుసుగా.
ఇక్కడ మొత్తం బడా బడా వినాయకుడు చవితి.
పోతుంది.
దాదాపు ఒక రెండు కిలోమీటర్ దాకా తిరిగినాం, ఇంకా తిరుగుతూనే ఉన్నాం. చూస్తుంటే విగ్రహాలు ఉంటున్నాయి, చాలా ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి. అసలు మనం ఊర్లో గిట్ట మా ఊర్లో పట్టణ వినాయకులు గిట్ట ఉన్నాయి, చాలా మస్తు ఉన్నాయి. కానీ ఇంకా సెలెక్ట్ చేయాలి మా రేంజ్కి తగ్గట్టు, మేము పెట్టే దాన్ని బట్టి, మోడల్స్ని బట్టి సెలెక్ట్ చేయాలి. ఇంకా తిరుగుతూనే ఉన్నాం మా సైన్యం మొత్తం. ఇవి సోలాపూర్ గణపతి అంటారు.
అక్కడ కూడా ఉంది అడగడ లోపల
ఇవి మొత్తం ఇది డెబ్బై ఐదు వేలు అంట.
డెబ్బై
ఎక్కడ చూసినా జనమే, అందరు చూడ్డానికి వచ్చారు, చాలా మంది చూడ్డానికి వచ్చారు. ముందునే బుక్ చేసి కొని పోదానికి. మొత్తం సోలాపూర్ గణపతులే.
खाली सर लास्ट में मार देंगे करवा दो मैं दो तीन दिन में आता हूँ।
dhoolpetలో ఎక్కడ చూసినా ప్రతి చిన్న హౌజులు చూసినా చిన్న చిన్న వినాయకులు ఉంటాయి. ఇక వీళ్ళకు అదే బిజినెస్ అన్నట్టు. మనం చూసుకుంటే ఇక్కడ చిన్నపాటి ఎగ్జిబిషన్ ఉన్నట్టే ఉంది మొత్తం.
ఏమైందిరా కళ్యాణ్గా?
కెమెరాలు కెమెరాలు కూడా ఇదే ఇడిచాను.
ఇంకా కలర్లు ఫినిష్ కాలే, ఇంకా చాలా కలర్స్ వేయాల్సి ఉంది. చోటా గణేష్
వాల్యూ పెరగాలి తక్కువ.
ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి, దానికి ఇంకా కలర్లు వేయలేదు. చాలా వాటికి ఇంకా కలర్లు వేయలేదు. ఇంకా ముందు ముందు ఇంకా మోడల్స్ వస్తాయంట. మొత్తం ఒకటే మోడల్, కలర్లు చేంజ్. ఆ లాస్ట్ విగ్రహం లాస్ట్ ఉన్నది వన్ లాక్ ట్వంటీ థౌజండ్ అంట. సోలాపూర్ ఎయిటీ ఫైవ్ కే అంట.
అది మూడు లక్షలు నాలుగు లక్షలు అవుతుందా?
ఇది సెవెంటీన్ కే.
ఏంద్రా ఎట్లా వస్తుందిరా మైకా?
మస్తు ఉన్నాయి అసలు.
నైన్ ఇంటూ ఫోర్ వేసుకుంటున్నారు స్టాండ్. సంతగా ఎన్ని గంటలు తిరిగినావురా?
త్రీ అవర్స్ అయింది, త్రీ త్రీ టు ఫోర్.
మరి ఎన్ని నచ్చినాయి నీకు అందులో?
సూతన్ అన్నీ వస్తూనే ఉన్నాయి.
మరి ఏమైనా బుక్ చేసిరా?
చేసాం, ఒకటి చేసాంగా.
ఎంత పడ్డది ఏంది?
నలభై రెండు
నలభై రెండు. మొత్తానికైతే బుక్ చేసినాం వినాయకుడిని.
మొత్తానికైతే బుక్ చేసాం. మరి ఇక
మరి ఎప్పుడు తీసుకోపోవాలా?
నాలుగో తారీఖు అన్నా ఐదో తారీఖు.
బుక్ చేసినా అంత అయిపోయింది. దేవుని దయ, అంత నీ దయ. ఇంకా ఏంటి దాయిగా బాగుందా పోయా?
తర్వాత కమింగ్ సూన్ పోల్ మళ్ళా.
ఏమంటాను తొట్టంగడేసు.
మరి దావత్ ఉందా ఇంకన్నా?
లేదన్నా.
నా నా బ్రీఫింగ్ ఎప్పుడు అయిపోయింది? తొంభై ఐదు అని చెప్పిన.
చచ్చా.